అందరికి నమస్కారం. మీరు ఎలా సపోర్ట్ చేస్తే పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 అలా వన్ బై వన్ పెడుతూనే ఉంటానండి వీడియోస్. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఇందాక పెట్టిన పార్ట్ 1 క్లోజ్, పార్ట్ 2 క్లోజ్, ఇది వచ్చేసరికి పార్ట్ 3 అండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, క్వాలిటీ గురించి ఎటువంటి డౌట్ పడద్దండి. క్వాలిటీ బాగోపోతే ఒకరోజు చేస్తాం బిజినెస్, 2 రోజులు చేస్తాం. ఇంత సక్సెస్ఫుల్గా ఎవ్వరు బిజినెస్ అనేది చేయలేరండి. సో అది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. ఒకరోజు చేయగలుగుతామండి మోసం, ఒకరోజు చేస్తామా, 2 రోజులు చేస్తాం, ఎప్పటికీ చేయలేం కదండి. మన బతుకుతేరు ఇదైనప్పుడు మన నిజాయితీగానే బిజినెస్ చేయాలి. సో నేను అదే ఫాలో అవుతాను, కరెక్ట్గానే చేస్తాను. సో బెస్ట్ కలెక్షన్ అండి. ప్యూర్ డోలాస్ వస్తాయి, బనారసి డోలాస్ అండి ఇవన్నీ కూడాను. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. మిస్టేక్స్ ఏంటి అంటే అన్ఫినిష్డ్ అయినా ఉంటున్నాయండి, లేదంటే ఎక్కడైనా సూక్ష్మ లోపాలు తగిలితే తగులుతున్నాయి. ఇంకోటి ఏంటంటే మేము ఎంత చెప్పినా మళ్ళీ ఒకసారి చెక్ చేయండి గిఫ్ట్ పర్పస్కి అంటున్నారు. సో అలా కాదండి, మేము క్లియర్గానే చెప్తున్నాం. మీ పర్సనల్ యూస్ కంటేనే తీసుకోండి. ఎందుకు పొరపాటున ఎక్కడైనా ఇలా చూసేటప్పుడు కుమారి సైడు ఇబ్బంది అయినా, లేకపోతే నా సైడ్ పొరపాటు అయినా మిస్టేక్ తప్పుకున్నా మళ్ళీ మాట పడకూడదు అనుకుని మీకు పర్సనల్కి ఏదైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. గిఫ్టింగ్ పర్పస్ కన్నా వాళ్ళు డ్రాప్ అయిపోండి. ఎందుకంటే ఎంత మంచి కలెక్షన్ లైట్ వెయిట్లో ఈ క్వాలిటీలో రావాలి అంటే కూడా కష్టమే. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి వైలెట్ కలర్ అండి. సో ఇందాక శారీ ఈ శారీ నేను ఎందుకు విడిగా పెట్టాల్సి వచ్చిందంటే మళ్ళీ మేము కరెక్ట్గా ఎంత నిజాయితీగా ఉండి ఆ కలర్ పంపించినా లేదు మాకు ఈ కలరే పంపించారు అంటారు. అందుకనే ఇందా నుంచి ఈ కలర్ అనేది నేను రివీల్ చేయలేదు, ఇప్పుడు రివీల్ చేస్తున్నాను. సో దీనికి బ్లౌజ్ not available అండి, డ్యామేజ్ అయితే లేదు. ఓన్లీ 999 అండి. శారీ అయితే సూపర్గా ఉందండి, జస్ట్ ఫర్ 999 అండి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. మళ్ళీ వస్తే స్టాక్, కానీ ఎప్పటికో. జస్ట్ 999 అండి. 2 వీడియోస్కి 60 శారీస్ సేల్ చేసామంటే చూడండి, ఇందాక 21 శారీస్ మార్నింగ్ అండ్ సేమ్ రిపీట్ ఉండే శారీస్ కొన్ని ఉంటాయి కదా, సో అట్లా. సో ఇందాకైతే కరెక్ట్ నెంబర్ గెస్ చేశారండి. అండ్ ఈ వీడియోలో కూడా కరెక్ట్ నెంబర్ అయితే గెస్ చేయండి. సో ఎవరి మెసేజ్ కామెంట్లోనే చూసి చెప్తానండి, ఎవరి మెసేజ్ అయితే ఎన్ని నిమిషాల ముందు ఫస్ట్ వచ్చిందో అందరి మెసేజెస్ కంటే కూడా. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చిన వాళ్ళే తీస్తామన్నమాట. సో వాళ్ళనే మీకు లైవ్లోనే మీకు చెప్పేస్తాము. అండ్ ఈ 2 వీడియోస్కి రేపు రివీల్ చేస్తాను. అండ్ బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ శారీ చూడండి ఎంత లుక్ ఉందో, లీవ్స్ వచ్చాయి, ఎలిఫెంట్స్ వచ్చాయి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్. అసలు ఇది చూడండి, ఇన్ కేస్ ఎవరికైనా లెహంగా కోసం ట్రై చేస్తున్న వాళ్ళు గో ఫర్ it అండి. మంచి ఆనియన్ కలర్ అండి, చక్కగా బార్డర్ కూడా పెద్దగా వచ్చింది. ఉలుపట్టు కలర్ అండి, కొంచెం కలనెత్త షేడు, మాకు బ్రైట్గానే కావాలి అంటే రాదు, ఇది కొంచెం కలనెత్త షేడ్ అండి. దట్టు ఏంటంటే ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చిందండి. సో పై వైపుకి డ్యామేజ్ అయితే వచ్చింది. ఇది కొంచెం ఉల్లిపొట్టు కలర్లోనే కలనెత్త షేడ్ అండి, బట్ షేడ్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ ఉండే piece. So blouse also not available అండి. అండ్ శారీకి డ్యామేజ్ కూడా ఉంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 899 అండి, 899. సో 899 అండి. లెహంగాకి చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం నెంబర్ 1గా ఉంటుంది లెహంగాకి.
అండ్ వన్ మోర్ పీస్ అండి, పింక్ కలర్. సో ఇందులో మనం ఇందాక వైలెట్ కలర్లో టోటల్ 20 శారీస్ వైలెట్ కలర్లో వస్తాయి. ఇదే డిజైన్లో అయిపోయాగా ఇంకా ఇద్దరికి నేను బ్యాలెన్స్ అయిపోయాను అనమాట శారీస్. సో అంత డిమాండ్ ఉన్నటువంటి, హ్యూజ్ రెస్పాన్స్ ఉన్నటువంటి శారీస్. కింద వచ్చరికి మీనాతో ఈ మాదిరి ఎలిఫెంట్స్ అండి. పైన అంతా కూడా మీకు బాందే స్టైల్. దీనికి మిస్టేక్స్ అయితే ఉన్నాయి, నేను చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక మిస్టేక్ అండ్ ఇక్కడ ఒక మిస్టేక్ అయితే ఉందండి. మీరు డార్నింగ్ చేయించుకుంటే సరిపోతుంది. 2 ప్లేసెస్లో మిస్టేక్స్ అయితే ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఉందండి, మిస్టేక్స్ కూడా ఉన్నాయండి. మళ్ళీ చెప్తున్నానండి, బ్లౌజ్ కూడా ఉందండి, మిస్టేక్స్ కూడా ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. 1099 అండి, 1099. అసలు దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు ఇలా చూడగానే అలా తీసేసుకుంటారు. అలాంటి సారీ ఆర్గంజా టిష్యూ అండి, సూపర్ ఉంటుంది పీస్. మంచి రస్ట్ కలర్ అండి, ముగ్గు డిజైన్ అయితే ఇచ్చారు. ముగ్గు డిజైన్ ఒకప్పుడు ట్రెండింగ్ మీకు గుర్తుందిగా. సో ముగ్గు డిజైన్ అండి, టిష్యూ ఆర్గంజా, సూపర్గా ఉంది పీస్, ఎక్సలెంట్ పీస్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. శారీ మాత్రం ధూమ్ధామ్గా ఉందండి, అద్దరిపోయింది అసలుకి శారీ అయితే మాత్రం. జస్ట్ 1099 అండి, 1099. ఇది కూడా మనకి వంకాయ కలర్, లావెండర్ కలర్, అదే వంకాయ కలర్, వైలెట్ కలర్ కూడా కాదు కానీ వంకాయ కలర్. బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది. అండ్ పళ్ళు పాటు శారీ అంతా స్మాల్ బుటీస్తో ఈ మాదిరి వచ్చింది. సూక్ష్మ లోపాలనే తీసుకోండి, పొరపాటున మిస్టేక్ తగిలినా మాట పడకూడదని చెప్తున్నాను. అండ్ బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది, మిస్టేక్ అయితే కనిపించలేదు, అన్ఫినిష్డ్లో ఉంది. ఇంకా చిన్న చిత్తగా ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందే. 1250 free shipping. So వేసే పర్లేదు. సో ఇదిగోండి, మేము మా వర్క్ ఏంటి అంటే మీకు ఇక్కడ అర్థమైపోతుంది. ఈ శారీ 1599లో పెట్టామా, ఇప్పుడు ఇవి గ్రేడేషన్ చేసుకుని మాకు ఆ ప్రైజ్లో వచ్చినాయి అండి అని చెప్పి మేము అమ్ముకోవచ్చు కదండి. మాకు యూట్యూబ్లో వచ్చినాయి, మేము చక్కగానే మీకు చెప్తున్నాము. టిష్యూ శారీస్ 1699లో పెట్టాం ఇవి. తర్వాత 1599లో మనకి తక్కువ రేటుకి వచ్చినాయని కూడా పెట్టాం, కొన్నే ఉన్నాయని తెచ్చేసుకున్నామని. ఇప్పుడు వీటిల్లో కూడా వచ్చినాయి, ఏది ఎలా వస్తే అలాగే పెడతామండి. గ్రేడేషన్ చేసి అమ్ముకున్నా కూడా రూపాయి వస్తుంది. ఇంత జెన్యున్గా చేసిన మాట అనేటప్పటికీ కొంచెం బాధ అనిపిస్తుంది. 1250 ఫ్రీ షిప్పింగ్, ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి అన్నీ కూడా. ఇది చూడండి, ఉల్లిపొట్టు కలర్లో బాందేజ్, ఎంత బాగుంది అసలు శారీ. బ్లౌజ్ అవైలబిలిటీలో ఉందండి, శారీకి బ్లౌజ్ ఉంది. అండ్ చెక్ స్టైల్ ఆఫ్ బాందేజ్ అండి, బాందిని కూడా చెక్స్ స్టైల్ ఆఫ్ ఉంది. అండ్ కొంచెం మనకి కలనేత షేడ్లా ఇచ్చాడు అండి, ఉల్లిపొట్టు కలరే కానీ కలనేత షేడ్లా ఇచ్చాడు. షేడ్ అయితే లైట్ షేడ్ అనమాట, బాగుంది. అంటే మరీ డార్క్ ఉండదు, మరీ లైట్ ఉండదు లేండి, మీడియం కలర్ రేంజ్. 1250 free shipping. Blouse కూడా అవైలబిలిటీలో ఉందండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మంచి రెడ్ అండి, బ్రైడల్ లుక్ వస్తుంది, రెడ్ కలరు అదిరిపోయిందండి కలర్ అయితే మాత్రం. సింగిల్ పీస్ ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. ఇదిగోండి పళ్ళు పాట్ మంచి గోల్డ్ శారీతో సూపర్గా ఇచ్చారండి. మీకు నెరవంట్రా మీరు 6 ఫీట్ హైట్ ఉన్నా సరే బరాబర్ సరిపోతుందండి, అందులో డౌట్ పడద్దు. దీనికైతే మాత్రం బ్లౌజ్ not available అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. So 999 free shipping, 999 free shipping అండి. పీస్ అయితే మాత్రం సూపర్ పీస్ అసలు.
ఇది కూడా మీకు వంకాయ కలరేనండి, అంటే వైలెట్ మిక్స్డ్ వంకాయ కలర్. అండ్ చూడండి డిజైన్ ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది పీస్. మళ్ళీ చెప్తున్నానండి, ఏదైనా చిన్న చితగా ఉంటే అడ్జస్ట్ అవ్వాలండి. మ్యాక్సిమం వీడియోలో చూపిస్తామండి, నిజంగానే వీడియోలో మొత్తం చూపిస్తాము. పొరపాటున ఏడైనా మిస్ అయినా కూడా మాట రాకూడదని చెప్తున్నాము. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. 1250 free shipping, 1250 free shipping అండి sari. And one more orange అండి. ఆరెంజ్ 100 పెట్టినా వెళ్ళిపోయేలాగా ఉన్నాయి, ఆరెంజ్కి అంత క్రేజ్ ఉండే. సో బ్లౌజ్ ఉందండి. శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్, మళ్ళీ పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్తో మంచి గోల్డ్ జరీతో సూపర్గా వచ్చిందండి పీస్, ఎక్స్క్లూజివ్ పీస్. ఈ టైంలో పార్ట్ 3 వీడియో పెట్టడానికి కూడా కారణం ఇదేనండి, నెంబర్ ఆఫ్ మెసేజెస్. సో చాలా బాగుందండి పీస్. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్. ఇంకా బ్లాక్, మరి అందరూ ఇది అడిగినా మేము ఇవ్వలేమండి. ఒక్కొక్క బండిలో ఒక్కొక్క బ్లాక్ వస్తుందండి, ఇస్తున్నాము, అలాగే ఇస్తున్నాము. ఇది క్రేప్ మీద టోటల్ వీవింగ్ అండి, క్రేప్ మీద టోటల్ వీవింగ్. కింద వచ్చేటప్పటికి మీకు ఇలాగా స్వాన్స్ ఎలిఫెంట్స్ సూపర్గా ఇచ్చారు చూడండి, అసలు ఎంత బాగుంది. అండ్ సారీ అంతా gold colour weaving and silver కలర్తో ఫ్లవర్స్, చాలా బాగుందండి. శారీ అన్ఫినిష్డ్ అండి, బేసిక్గా శారీ అన్ఫినిష్డ్. శారీ అయితే సూపర్గా ఉంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ అయితే లేదండి పీస్కి. సో మళ్ళీ అందరూ ఈ పీస్ అడగకుండా 1099 ఫ్రీ షిప్పింగ్ అండి, 1099 ఫ్రీ షిప్పింగ్. ఎందుకు అంటారేమో, ఎందుకంటే అందరూ ఇదే 1000కి పెడితే అందరూ ఇదే అడుగుతారు కాబట్టి 100 పెంచి పెడుతున్నానండి అంతే. సో బ్యూటిఫుల్ రెడ్ అండి, అన్ఫినిష్డ్ శారీ యాజ్ యూజువల్ అండి, అన్ఫినిష్డ్ అని చెప్పాం కదా, అన్ఫినిష్డ్ శారీ. శారీ మొత్తం ఫుల్ క్రీపర్ అండి. పొరపాటున ఏడానే మిస్ అయినా సర్దుకోవాలండి, దయచేసి అది ఒక్కటి అర్థం చేసుకోండి. దీనికి కూడా బ్లౌజ్ not available అండి. సో బ్లౌజ్ అయితే లేదు. మంచి రెడ్ కలర్ అండి, 999 free shipping, 999 free shipping అండి. అసలు ఈ కలర్ చూడండి ఎంత హైలైట్ ఉందంటే అంత హైలైట్ ఉంది కలర్, ఎక్స్క్లూజివ్ కలర్ అండి, అదిరిపోయింది కలర్. అండ్ మధ్యలో పికాక్స్, క్రేపరు. ఓన్లీ క్రేపర్ కావాలన్నా కూడా ఉందండి, మాకు బొమ్మలు వద్దు, ఓన్లీ క్రేపర్ కావాలన్న వాళ్ళు కూడా క్రేపర్ ఉంది. ఇందులో 2 పీసెస్ ఉన్నాయి. సో don't worry అండి. బ్లౌజ్ లేదమ్మా, ఒక్క నిమిషం అండి. అయ్యో దీనికి కూడా బ్లౌజ్ లేదండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి, 999 ఫ్రీ షిప్పింగ్. ఇంక మనం ఏం చేయలేం, ఇలాగ బ్యాలెన్స్ చేసుకోవాలి. కానీ మనం అలా అవుతుంది కదని పెంచాలన్నా పెంచలేకపోతున్నాం, ఇంకా అది విషయం. సో ఇది ఇంకొక పీస్ అండి, వన్ మోర్ పీస్. ఇందాక మేము అడిగితే లేదన్నారని అనకండి, ఇది ఇప్పుడు అందులో ఉన్నట్టు ఉంది. ఇదిగోండి పీస్ ఎంత బాగుందండి, ఆరెంజ్ కలర్ ఫుల్ క్రేపర్. ఇందాకే ఫస్ట్ ఫస్ట్ పెట్టారు ఎవరో, చాలా బాగుందండి. ఇదిగోండి ఇది వీవింగ్ డిఫెక్ట్ అండి, అంటే వీవింగ్ ఎక్సెస్ వచ్చింది అంతే. వీవింగ్ డిఫెక్ట్ అంటే డ్యామేజ్ కాదులే కానీ వీవింగ్ ఎక్సెస్ వచ్చిందండి. మేకింగ్ అయ్యేటప్పుడు వీవింగ్ లైన్స్ అనేవి ఫామ్ అయ్యాయి. అదర్వైజ్ బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు. సో 999 ఫ్రీ షిప్పింగ్ అండి, 999 ఫ్రీ షిప్పింగ్.
సో ఇందాక బ్లాక్ అడిగిన వాళ్ళు ఇదిగోండి, don't miss it అండి. బ్లాక్ ఇంకో వన్ మోర్ పీస్ అయితే ఉంది, అవైలబిలిటీలో ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అనేది చూసుకోవచ్చు, సాఫ్ట్ జరీ వీవింగ్. సో బాందే స్టైల్ అండి. సో దీనికి బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు. 999 free shipping. ఎంత బాగుందండి పీస్ అయితే, పీస్ అంటే పీస్ కాదు, సూపర్ డూపర్గా ఉంది పీసు. సో టోటల్ ఎన్నో గెస్ చేయండి అండ్ కామెంట్లోనే నేను మీకు లైవ్లోనే మీకు మెన్షన్ చేస్తాను. దీనికి blouse not available, 999 free shipping. Excellent piece అండి. టిష్యూ ఉల్లిపొట్టు కలర్లో కలనైతే shade, excellent excellent piece, number 1 piece అండి. సో బ్యూటిఫుల్ పీస్, అద్దరిపోయిందండి బాబు పీస్ అయితే మాత్రం. నలిగిందంటారా, కరెక్ట్ అండి, ఐరన్ చేయించుకోవాల్సిందే తప్పదు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. టిష్యూ శారీ అద్దరిపోయిందండి శారీ. అండ్ 1250 ఫ్రీ షిప్పింగ్, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 rupees free shipping. And red colour అండి, బ్యూటిఫుల్ రెడ్, మంచి రెడ్, మామూలుగా లేదు, మంచి పండు మిరపకాయ కలర్ అనమాట. Full creeper, in case 2 dola chunnis చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ శారీగా ఎలాగైనా అలా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. సో ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి 999 ఫ్రీ షిప్పింగ్ అండి, 999 ఫ్రీ షిప్పింగ్. శారీకి బ్లౌజ్ not available అండి, 999 free shipping. And one more orange అండి, బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది. సో శారీ ఒక్కసారి మీరు లుక్ చూసినట్టయితే సూపర్గా ఉందండి. ఇదిగోండి లుక్, ఎక్స్క్లూజివ్ ఉండే అండి శారీ అయితే మాత్రం. ఆరెంజ్ కలర్ అద్దరిపోయింది, బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 free shipping. And one more tissue అండి. మాకు ఇచ్చిన కాడికి చాలండి, మంచి బిజినెస్. ఇలాగే మీ అందరూ సపోర్ట్ ఇస్తే ఒక చీర పెట్టేసి ఎక్కువ ప్రాఫిట్ చూడాలని ఏం లేదు. మంచిగా ఇదేంటంటే స్నఫ్ కలర్, ఒక డిఫరెంట్ కలర్కి మనకి పింక్ కలర్, కొంచెం కలనైతే షేడు. మీకు ఇలా శారీ లేపితే ఒకలాంటి పింక్ కలనైతే షేడ్ తెలుస్తుంది. నార్మల్గా అంటే దీని ఒరిజినల్ కలర్ ఇది, మీరు ఏదైతే స్క్రీన్ మీద చూస్తున్నారో సేమ్ కలర్, కలనైతే షేడ్ కాబట్టి కలనైతే శారీస్ ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ మీరు తీసుకుని మేము ఏదో కలర్ ఎక్స్పెక్ట్ చేసాం ఏదో వచ్చింది అనొద్దు. ఇదిగోండి సూక్ష్మ లోపం, ఈ లోపం కూడా లేకుండా 1699లోనే రాలేదు. బట్ ఇదిగోండి 1250లో చిన్న లోపం అయితే ఉంది, కనిపించదు, అది కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, మధ్యలోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ కూడా అవైలబిలిటీ ఉందండి. 1250 ఫ్రీ షిప్పింగ్. మీరు అయిపోయినాయా? 1250 free shipping. And baby peach colour అండి, ఎక్స్క్లూజివ్ ప్యూర్ డోలా అండి. అసలు ఎలా అంటే మనకి 24 క్యారెట్స్ గోల్డ్ అలాగా అట్లాగా క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది పళ్ళు పట్టు.
శారీ మొత్తం ప్లెయినేనండి, శారీ మొత్తం ప్లెయిన్. బహుశా దీని మీద ఏమైనా మేకింగ్ అవ్వాలేమో, మేబీ ఏమీ అవ్వలేదు. టోటల్ పీచ్ కలర్, టోటల్ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు. శారీ అంతా ప్లెయిన్. ఇన్ కేస్ మీరు ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకున్నా, ఎవరైనా పెయింటింగ్ వేసుకోవాలనుకున్నా, సో అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఏదీ లేని కారణంగా సో 750 ఫ్రీ షిప్పింగ్ అండి, 750 free shipping. And red colour అండి. సో ఇది ఆల్రెడీ ఒక పీస్ చూపించాను నేను, ఇది ఇంకో పీస్ ఉంది, అది కూడా చూపించేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడితో క్లోజ్ అనమాట. ఇంక మళ్ళీ స్టాకు మళ్ళీ రేపు పొద్దున్న బుక్ చేసుకున్నాం అనుకోండి, మనం శారీస్ వస్తే మళ్ళీ పెట్టుకుందాం అట్లా. సో బ్లౌజ్ అవైలబిలిటీలో ఉందండి, 1250 ఫ్రీ షిప్పింగ్. ఇందులో 2 శారీస్ ఉన్నాయి, ఒకటి బ్లౌజ్ లేనిది, ఒకటి బ్లౌజ్ ఉన్నది. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నన్ను కన్ఫ్యూజ్ పెట్టద్దు. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మరి నేను వెనకాల చీర ఉంది. 1250 free shipping. And last and ఫైనల్గా దుమ్ము రేగిపోయేటటువంటి శారీతో ఈరోజు వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. సో మంచి వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. దీనికి వీవింగ్ డిఫెక్ట్ ఉందో నేను చూపిస్తాను. క్రేపు. సో ఇదిగోండి, ఇది వీవ్ డిఫెక్ట్. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి పళ్ళులో దాకా వచ్చింది. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి పళ్ళులో వచ్చింది. ఇంత డిజైన్ మీద తెలియదండి వీవింగ్ డిఫెక్ట్. మంచి క్రేప్ మీద టిష్యూతో జరీతో ఈ మాదిరి ఫుల్గా బాల్స్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. మీకు శారీకి రౌండ్ బాల్స్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సో మంచి కలర్ చూడండి, క్రేప్ అనమాట. మీకు క్లాత్ అర్థమైపోతుంది కదా, క్రేపు సూపర్గా ఉందండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది వద్దు. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది blouse, super blouse. 1099 free shipping. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. టోటల్ ఎన్ని శారీస్ కౌంట్ చేసి చెప్పేసేయండి. అండ్ ఇందాక వీడియోకి ఫస్ట్ ఎవరైతే మెసేజ్ చేశారో, ఎవరైతే టోటల్ శారీస్ కౌంట్ చేసి చెప్తారో వాళ్ళనే పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే మళ్ళీ అందరూ చెప్పినా కూడా ఎవరైతే ఫస్ట్ చెప్తారో వాళ్ళనే అనమాట. ఓకేనా? సో నేను ఒకసారి ఎవరు పెట్టారో చూసేసి చెప్తాను. కరెక్ట్గా 1 అవర్ బ్యాక్ అశ్విని అశ్వినో ఏదో నేమ్ అండి. సో ఫస్ట్ 1 అవర్ బ్యాక్ పెట్టింది తనేనండి, అశ్విని అనే నేమ్తో ఫస్ట్ తను పెట్టారు. అంటే కరెక్ట్గా గంట అన్ని మెసేజెస్ చూసుకుని గంట కౌంట్ చేసుకుని చెప్పడం అవుతుందండి అట్లాగా. సో ఈ గంటలో ఎంతమంది అయితే ఉన్నారో ఆ మెంబర్స్ కరెక్ట్గా చూసుకుని వాళ్ళ నేమ్స్ చిట్టి చేసేద్దాంలేండి. ఎందుకంటే మేము కూడా పెట్టి గంట అయ్యింది అంటారు. అందుకనే ఇదంతా వద్దు. ఎవరైతే ఫస్ట్ పెట్టారు కదా వాళ్ళ నేమ్స్ కరెక్ట్గా మెన్షన్ చేసిన వాళ్ళ నేమ్స్ గివ్ అవే వేసేసి రేపు పొద్దున్నే వీడియోలో పోస్టింగ్ ఇచ్చేద్దామండి. Don't miss it. ఇప్పుడే తీసేస్తాను గివ్ అవేకి, రేపు మార్నింగ్ తీసేసి పెట్టేద్దాం. ఓకేనా? సో వీడియో అయితే ఫాలో అవ్వండి. Don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.